మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
కోడిగుడ్డు మన ఆరోగ్యానికి మంచిది అనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు ఒక గుడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. ఉడికించిన గుడ్డులో potassium, iron, zinc, vitamin E పుష్కలంగా ఉన్నాయి. అధ్యయనాలు, పరిశోధనల ప్రకారం ఉడికించిన గుడ్డులో 6.29 గ్రాముల ప్రోటీన్స్ మరియు 78 క్యాలరీలు కలిగి ఉంటాయి. ప్రతిరోజు ఒక ఉడికించిన గుడ్డును తీసుకోవడం వల్ల మీ శరీరానికి కావలసినంత ఎనర్జీ అందుతుంది. గుడ్డులో మాంసకృతులు సమృద్ధిగా ఉంటాయి. ఇది కండపుష్టికి, కండర నిర్మాణానికి ఎంతో మేలు చేస్తుంది. గుడ్డు తేలికగా జీర్ణము కాదు గనుక తొందరగా ఆకలి వేయదు. గుడ్డు తీసుకోవడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. కోడిగుడ్డు తింటే కంటికి ఎంతో మేలు జరుగుతుంది. కోడిగుడ్డు తింటే కంటికి ఎంతో మేలు కలుగుతుంది. రోజు గుడ్డు తినేవారికి ఐసైట్ మరియు శుక్లాలు వచ్చే అవకాశం బాగా తగ్గుతుంది. గుడ్డులో విటమిన్ ఏ ప్రధానమైన జీవ పోషకం. ఇది గుడ్డులోని పచ్చసొనలోనే అధికం. కంటి దోషాలు లేకుండా ఉండాలంటే జింక్, సెలీనియం, విటమిన్ ఇ ఇందులో అధికంగా ఉన్నాయి. గుడ్లలో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. శరీరానికి ఎండ తగలకపోవడం, సరైన పోషకాహారం తీసుకోకపోవడం వల్ల ప్రస్తుతం చాలామంది విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. దీంతో మధుమేహం, ఎముకల జబ్బుల వంటి ముప్పులు పొంచి ఉంటున్నాయి. అందువల్ల గుడ్లను ఆహారంలో చేర్చుకోవడం మంచిది. ప్రోటీన్లతో నిండిన గుడ్లలో మనకు అవసరమైన అన్ని రకాల అమైనో ఆమ్లాలు ఉంటాయి. శారీరక శ్రమ అధికంగా చేసినప్పుడు తిరిగి శక్తిని పుంజుకోవడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. గుడ్డులోని పచ్చసొన పిల్లలతో పాటు గర్భిణీ స్త్రీలకు కూడా చాలా ఆరోగ్యకరం. మన శరీరం అవసరమైనంత మేరకు కోలిన్ను తయారు చేసుకోగలదు. ఇది లోపిస్తే కాలేయ జబ్బు, ధమనులు గట్టిపడ్డం, నాడీ సమస్యల వంటి వాటికి దారితీస్తుంది. కాబట్టి కోలిన్ అధికంగా ఉండే గుడ్లను తీసుకోవడం మేలు. egg వైట్ వల్ల మహిళలకు అవసరమయ్యే కాల్షియం వీటి నుండి పుష్కలంగా అందుతుంది. ముఖ్యంగా మహిళల్లో ఎముకల ఆరోగ్యానికి మరియు ఓస్టియోపోరోసిస్ను దూరంగా ఉంచడానికి బాగా సహాయపడుతుంది. ఉదయాన్నే గుడ్డు తింటే రక్తంలో మంచి కొవ్వు అయిన HDL స్థాయిలు మెరుగుపడతాయి. ట్రైగ్లిజరైడ్ల మోతాదులు తగ్గడానికి దోహదం చేస్తాయి. ఇవి రెండు గుండె ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడతాయి. గుడ్డు పచ్చసొన వలన శిరోజాల ఆరోగ్యం మెరుగవుతుంది. గుడ్డులో ఉన్న సల్ఫర్, పలు రకాల విటమిన్లు, లవణాల వల్ల శిరోజాలకు మంచి పోషణ లభిస్తుంది. మనుషుల గోళ్లకు మంచి ఆరోగ్యాన్ని గుడ్డు అందిస్తుంది. ఉడికించిన గుడ్డులో విటమిన్ డితో పాటు మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండి గోళ్ల పెరుగుదలకు బాగా సహాయపడుతుంది.